హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే కొంచెం బెటర్గానే ఉన్నానండి. నిన్నటి మీద ఫీవర్ వచ్చింది కదా, కొంచెం డల్గా ఉంది వాయిస్ అయితే, ఏమీ అనుకోవద్దు. సో ఈరోజు మన వ్లాగ్ ఏంటి అంటే కనుక, మా సేలో ఈరోజు అయితే ఊడి పూడుస్తున్నారండి. నేను చెప్పాను కదా ఊడి పూడ్చే వీడియో కూడా మీతో షేర్ చేస్తానని చెప్పేసి. సో ఇవాళ మన వ్లాగ్ అయితే అదనమాట. సో నాకు కొంచెం ఫేవర్గా ఉండటం వల్ల టైం టు టైం అనేది వీడియోలు అనేది పోస్ట్ చేయలేకపోతున్నాను. కానీ రేపు నుంచి అయితే రెగ్యులర్గా మీకు టైం ప్రకారంగా వీడియోస్ అయితే రిలీజ్ చేస్తాను. మిస్ అవ్వకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే బ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం, వచ్చేసేయండి. మార్నింగే స్టార్ట్ అయిందన్నమాట. సో 4:30కి, మార్నింగ్ 4:30కి థర్డ్ అయితే వచ్చిందండి. నేను అక్కడి నుంచి బ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చివరి వరకు పూర్తిగా చూడండి. ఎంతమంది చివరి వరకు చూసారో కామెంట్ చేసేయండి. ఇది వచ్చేసి మార్నింగ్ వీడియోనండి. సో 4:30కి అయితే ఇంకా తాటర అయితే వచ్చేసింది అనమాట. దమ్ము చేస్తుంది అనమాట. ఇప్పుడు నేను చెప్పాను కదా ఇంతకు ముందు మీకు షార్ట్ వీడియోలో, ఇది వచ్చేసి మూడోసారి దున్నడం అండి. సేన్ అయితే ఇంతకు ముందు 2 సార్లు దున్నింది, ఇది మూడోసారి అన్నమాట. ఇది ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ అన్నమాట. ఇది దమ్ము చేసేస్తుంది. ఇంకా దీని తర్వాత మళ్ళీ మా బావ వచ్చేసి ఇంకా పట్టి తోలుతారన్నమాట. అది కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. చాలామందికి ఇష్టం ఉంటుంది ఇలాంటి వీడియోస్ అయితే. పల్లెటూరులో అయితే చూస్తూ ఉండం కానీ ఇంకా సిటీస్లో వాళ్ళకి ఇలాంటివి తెలియదు కదండి. సో ఇంకా పల్లెటూరుకి వచ్చినప్పుడు చూడడం తప్ప, ఇంకా అందుకనేసి నేనైతే వీడియోని పోస్ట్ చేస్తున్నాను. తెల్లవారుతూ తెల్లవారుతూ ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అయింది మార్నింగ్. ఇంకా మొత్తం అంతా ఇలా మంచిగా దున్నేస్తున్నాను అనమాట. ఈరోజే ఊడి పూర్తి చేస్తున్నారు కాబట్టి ఇంకా ఈరోజే దమ్ము చేస్తున్నాను అనమాట. టాటర్ అయితే టాటర్ దమ్ము చేసిన తర్వాత మా బాబు పట్టు తోలుతారు ఇప్పుడు, అది కూడా చూపిస్తాను. ఇంకా ఎడ్లు కష్టం ఎలా ఉంటుందంటే వాటి కష్టం మీద మేము బ్రతుకుతున్నాము. సో మీకు అది కూడా చూపిస్తాను. ఇంకా ఆల్మోస్ట్ టాటర్ దమ్ము అయితే అయిపోవచ్చింది. సో అందరూ, నేను అయితే వీడియో తీయలేదండి, ఇంకా హాని తీస్తాను అనమాట. మార్నింగ్ మార్నింగే కదా, ఇంకా పిల్లలకి క్యారేజ్ టైం కట్టా కదా, కొంచెం హానీని బతిమాలితే వీడియో తీస్తుంది అనమాట. సో ఇంకా నేనైతే కొంచెం జూమ్ చేసి తీద్దును. ఇంకా హనీకి కొంచెం తెలియదు కాబట్టి ఇంకా మీకు ఇలా అయినా చూపించడానికి అవ్వింది నాకైతే. సో మార్నింగ్ ఏంటంటే అందరికీ బిజీ టైమే కదండి, ఎవరికి ఖాళీ ఉండదు. సో నాకైతే అస్సలు ఖాళీ ఉండదు. ఇంకా మార్నింగ్ మార్నింగే స్టార్ట్ అయిందనమాట. ఉదయం 8 గంటలకల్లా మా చేలో ఊడిపోయితే అయిపోయిందండి. ఎందుకంటే తెల్లారగట్ల వచ్చేసింది కదా తాటర అయితే, అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా బాగానే అయిపోయినాయి. కానీ ఊడిపోళ్ళు వచ్చిన తర్వాత వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. మాకు ఆల్రెడీ లేచిన కాంచి కొంచెం మబ్బుగానే ఉంది. ఆ మబ్బు ఇంకా కొంచెం ఎక్కువైపోయి వర్షం గట్టిగానే వచ్చింది. కానీ ఆ వర్షంలో మానకుండా వాళ్ళు రైన్ కోట్లు వేసుకుని మరీ ఊడిపడితే ఊడ్చేశారు. సో 8 గంటలకి మొత్తానికి ఊడిపోతే అయిపోయిందండి ఈరోజు మా సేలో. అదంతా కూడా మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను. సో ఓపికగా ఇష్టంగా చూడండి వీడియో చివరి వరకును, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను.
ఇంకా ఆల్మోస్ట్ అయిపోయి వచ్చిందనమాట. ట్రాక్టర్ దమ్ము అయితే ఇదంతా కూడా చేసేసింది కంప్లీట్గా. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా అందులోకి వెళ్ళిందనమాట. చూస్తున్నారు కదా, ఏది అంత సులువుగా ఏమీ ఉండదండి. ఏంటి అయిపోతుంది ఊడిపోయి కదా అని అనుకుంటారు. దీంట్లో కూడా చాలా కష్టం ఉంటుంది. ఒక రైతు ఎంత కష్టపడి పండిస్తే మనం కడుపు నిండా తింటున్నామో మీరు ఒకసారి చెప్పండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా మా బావ అయితే పట్టు తోలేస్తున్నారు. ఇప్పటి వరకు వెళ్ళిన పని అయితే ఇదేనండి మా బావ. తర్వాత ఇవి అయిపోయిన తర్వాత, ఊడుపులన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇసుక బండికి అయితే వెళ్ళిపోతారు. సో మీకు మొత్తం చూపించడానికి నేను ట్రై చేస్తున్నాను ఇక్కడ. సో మిస్ అవ్వకుండా చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సో ఇంకా మా ఎద్దులు మా బావ అన్నమాట. వాళ్ళ ముగ్గురు కష్టమే మేము తినేది. బందలో మనం ఒక్కసారి నడిస్తేనే, కొద్దిసేపు నడిస్తేనే కాళ్ళు లాగేస్తాయి కదా. పాపం అవి ఎంత బరువుతో అలా లాగడం చాలా గ్రేట్ కదండి. నేను ఎక్కితే నిజంగానే పడిపోతాను. వీడియో చూసిన తర్వాత మీరు ట్రై చేయకపోయారా అని మాత్రం అడగకండి, అసలు వాటికి మనకి సెట్ అవ్వదు. ఎవరు చేసే పని వాళ్ళే చేయాలంటారు కదా, అదన్నమాట. మీకు చూస్తున్నారు కదా, చాలా కష్టంగా ఉంటుంది. ఇలా చూసినప్పుడు నాకు చాలా బాధ అనిస్తుంది. మనమైతే నడవలేం కదా, వాటిని ఎందుకు అలా ఇబ్బంది పెట్టేస్తున్నారు అని చెప్పేసి. కానీ ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి అంటారు కదండి. సో అలా అనిపిస్తుంది అన్నమాట తర్వాత మళ్ళీ నాకు. ఇక్కడ చూస్తున్నారు కదా, దీనికి ముందు ఇంకోటి కూడా తోలుతారు, కానీ అది టాటర్ తోలేసింది కదా అనేసి ఇంకా మా బావ అయితే అది తోలలేదన్నమాట. ఓన్లీ పట్టు తోలుతున్నారు. అంటే సేనంతా కూడా సాఫ్ట్గా అయిపోయేలాగా తోలుతున్నారు అన్నమాట పట్టు అయితే. ఇంకా ఊడిపుచ్చడానికి అయితే బెంగాల్ వాళ్ళు వచ్చేసారండి. ఇంకా వాళ్ళైతే ఆకు తీసుకుంటున్నారన్నమాట. వాళ్ళే ఆకు తీసేసుకుని వాళ్ళే సేళ్ళు గట్టా వేసేసుకుని ఊడ్చేసుకుంటారు. మన గొడవ ఏమి ఉండదన్నమాట. ఇక్కడ మా బావ ఇలా దున్నేసేసరికి, పట్టె తోలేసేసరికి వాళ్ళు ఆకంతా పీకేసుకుని అందంగా వేసుకుంటూ వచ్చేస్తారు. అది కూడా చూడండి మీరు మిస్ అవ్వకుండానే. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్లు అయితే చేయట్లేదు, వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ప్లీజ్ లైక్లు కూడా చేయండి. మీరు లైక్ చేసినట్టయితే నా వీడియోస్ మరికొంతమందికి రికమెండ్ అవుతాయి. ప్లీజ్ లైక్ చేయండి. చివరి వరకు ఎంతవరకు చూసారో, ఎంతమంది చూసారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూస్తున్నారు కదా, వాళ్ళైతే ఆకు తీసేసుకుంటున్నారు. వీళ్ళు వచ్చిన తర్వాత ఊడ్పులు అనేది చాలా ఈజీ అయిపోయినాయండి. ఇంకా మన గొడవ అనేది ఉండట్లేదు అన్నమాట. ఒకసారి చేంజ్ చూపించిన తర్వాత వాళ్ళే ఊడ్చేసి వెళ్ళిపోతారు. ఇంకా సేళ్ళు కూడా వాళ్ళే వేసేసుకుంటారు అనమాట. మనం ఊడిపించుకుంటే ఏంటంటే సేళ్ళు మళ్ళీ తర్వాత మనం విడిగా వేయించుకోవాలి. అలా ఒకప్పుడు ఉండేదండి. వీళ్ళు వచ్చిన తర్వాత అలా ఏమి లేదు, అంతా కూడా వీళ్ళే చూసేసుకుంటారు.
చూస్తున్నారు కదా, ఫుల్గా మబ్బు అయితే వేసేసింది మాకు. మబ్బు అయితే వేసేసి పాపం చాలా ఎక్కువ వర్షమే వచ్చేసింది. కానీ అసలు వాళ్ళు సేలోంచి కదలలేదండి. రైన్ కోట్లు కూడా తెచ్చుకున్నారు వాళ్ళు. కూడా తెచ్చుకుని వేసేసుకొని ఊడిపైతే ఊడ్చేశారు. 8 గంటలకల్లా ఊడిపోతే అయిపోయింది. మా బావ అయితే మొత్తం సేనంతా చక్కబెట్టేసి లాస్ట్ అండ్ ఫైనల్గా పైకి అయితే వెళ్ళాడు. ఇంకా ఊడుపు కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. నేను స్టార్టింగ్ నుంచి తీయలేదండి, ఎందుకంటే పిల్లలకి బాక్సులు కట్టా కదా, వాళ్ళు వెళ్ళేసరికల్లా ఈ టైం అయింది నాకు. వాళ్ళు వెళ్ళేసరికి ఈ టైం అయిందంటే ఊడుపు కూర్చోడానికి కూడా ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. ఇంకా హనీకి లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి వాళ్ళ డాడీ తీసుకువెళ్ళాడు అనమాట. చూస్తున్నారు కదా, వీడియో ఎలా అనిపిస్తుందో కామెంట్ అయితే అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వాళ్ళు తెలుగులో మాట్లాడరండి, హిందీలోనే మాట్లాడతారు. బెంగాల్ వాళ్ళు కదా, వాళ్ళకి తెలుగు రాదనుకుంటా. హిందీలోనే ఏదో అంటున్నారు. ఇంకొక అతను ఉన్నారు పక్కన, అతనితో ఏదో చెప్తున్నారు అన్నమాట. ఎంత ఫాస్ట్గా ఊడ్చేస్తారో, చాలా చకచకా ఊడుస్తారు వీళ్ళైతే. ఇంకా ఈసారి ఏంటంటే మా సేన అందరికన్నా లాస్ట్ ఊడ్చేవాళ్ళం అన్నమాట. ఈసారి కొంచెం బెటర్గానే ఊడిపోతే అయిపోయింది. క్లైమేట్ చూసారా ఎంత బాగుందో కదా. మార్నింగ్ మార్నింగ్ ఇలా చూడడానికి కూడా నాకు కూడా చాలా నచ్చుతుందండి. నేను డైరెక్ట్ వాయిస్ ఇద్దును, కాకపోతే ఏంటంటే నేను చెప్పాను కదండి పైన మాట్లాడుకుంటున్నారని చెప్పేసి, ఇంకా చాలామందే మాట్లాడుకున్నారు, అవన్నీ డిస్టర్బెన్స్గా అనిపిస్తాయి అని చెప్పేసి ఓన్ వాయిస్ ఇవ్వలేదు అక్కడ నేను. ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చాలా బాగుంది. చూసారు కదా, కోట్లు ఇంకా తీయలేదు. వర్షం వచ్చింది ఆగిపోయింది, వాళ్ళు మాత్రం అస్సలు ఆగలేదన్నమాట. కొంతమంది తీసేశారు, కొంతమంది తీయలేదు. కోట్లు వేసుకుని మరీ ఊడిపోతే ఊడ్చేశారు. ఒక్కసారి దిగిన తర్వాత అయ్యేదాకా పైకి ఎక్కరంటండి వాళ్ళైతే. ఇంకెంతో లేదులేండి, అయిపోతుంది. కరెక్ట్గా 8 గంటలకల్లా అయిపోయింది. హనీ 7:30కి వెళ్ళింది, ఇంక 8 కల్లా అయిపోయింది అన్నమాట. 8 కూడా పూర్తిగా అవ్వలేదు, అయిపోయింది. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. రేపు మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye bye. Subscribe చేసుకోండి.